ఏలుతున్నాడు. సమస్తమును వాని పాదముల క్రింద ఉంచితివి కదా. ఏమన్నాడు? సమస్తమును వాని పాదముల క్రింద ఉంచితివి కదా నీవు. మనుషుని జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఏ పాటి వాడు అని చెప్తా ఉంటే దేవుడు గొప్పదైన అర్హత అప్పుడే కలుగజేశాడు. ఆ అర్హతను పోగొట్టుకునేటువంటి స్థితి ఎప్పుడు వచ్చింది మానవుడి కంటే? అతిక్రమం చేసినందుకు. ఫలభరితమైనటువంటి జీవితాలు దేవుడు మనకిస్తుంటే మనం ఎలా ఆలోచన చేస్తున్నామంటే ఇంకేదో ఫలం కావాలని ఆలోచన చేస్తున్నాం. ఇదిగో నీకు భూమి మొలిపిస్తుంది అంటే భూమికి దండం పెడుతున్నా, మొలిపించను. ఆల్రెడీ ఆజ్ఞ ఇచ్చాడు దానికి, భూమికి నువ్వు మొలిపించాలని. అర్థమవుతుందా మీకు? మనం ఎలా అర్థం ఆక నీటి దగ్గరికి వెళ్ళాము, నీటికి దండం పెడుతున్నాం. భూమి దగ్గరికి వెళ్ళి భూమికి దండం పెడుతున్నాం. ఆకాశం వైపు చూసి ఆకాశానికి దండం పెడుతున్నాం. ఇలా ఎన్ని రకాలుగా ఉంటే అన్ని రకాల దండాలు పెడుతున్నాం. ఇవన్నీ నీ కోసం చేయబడ్డాయి, మానవుడి కోసం చేయబడ్డాయి. మానవుడు లోపరిచాడు వీటిని. ఎందుకని అర్థం చేసుకోవట్లేదు మనిషి? ఎందుకని? జ్ఞానం ఎక్కువైపోయింది. ఏమైపోయిందండి? చాలా జ్ఞానం ఎక్కువైపోయి మనుషుడు తోచినటువంటి విధంగా చేయటం మొదలుపెట్టాడు. మొట్టమొదటిగా ఆహారం ఏమున్నాయి? దీనికి ప్రతి జీవరాశికి ఆహార కూర మొక్కలే. ప్రతి దానికి ఇక్కడ మానవుడు ఏదైతే భుజిస్తాయో సమస్త జీవరాశులు అది కూడా అదే భుజించాలి. వాటికి ఏమో సపరేట్గా ఏమి లేవు. ఏమంటున్నాడు అక్కడ? చదవండి 30 వచనం.
భూమి మీద నుండు జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లని ఆహారమగునని పలికెను.